అయింది. మా ట్రైన్ రావడానికి ఇంకా 1.5 అవర్ టైం అయితే ఉంది. కానీ మేము వచ్చేసి ట్రైన్లోనే కూర్చున్నాం అనమాట. అదేంటి ట్రైన్ రావడానికి టైం ఉంది అని చెప్పింది, బట్ ట్రైన్లోనే కూర్చున్నాము అంటుంది అనేసి అనుకుంటున్నారా? అదేనండి, ఇది వచ్చేసి ట్రైన్ థీమ్ లాంటి రెస్టారెంట్ అనమాట.
రెస్టారెంట్
విజయవాడ రైల్వే స్టేషన్ నుంచి బయటికి రాగానే పక్కనే లెఫ్ట్ సైడ్ లో అయితే ఉంటుంది. లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా అనుకున్నాను ఇందులోకి వెళ్ళాలి అని చెప్పేసి, కానీ ఇప్పటికైతే కుదిరింది. ఫస్ట్ వచ్చేసి చీజ్ రోల్స్ అయితే ఆర్డర్ చేసాము.
ఫస్ట్
ఫస్ట్ చూడంగానే నేను ఏదో డ్రింక్ బాటిల్ అనుకొని ఓపెన్ చేశాను, కానీ లోపల చూస్తే గోలీ ఉందన్నమాట. నా చిన్నప్పుడు ఎప్పుడో చూసాను గోలీ సోడా, కానీ ఎప్పుడు కొట్టలేదన్నమాట. ఫస్ట్ టైం అయితే గోలీ సోడా కొట్టాను.
ఎంత
మంది గోలీ సోడా కొట్టారో ఖచ్చితంగా కమెంట్ అయితే చేసి చెప్పండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. తర్వాత వచ్చేసి వైట్ పాస్తా అయితే ఆర్డర్ చేసాము. మొత్తం కూడా చీజ్ అయితే వేశారు. టేస్ట్ ఎలా ఉంటుందో అనుకున్నాను, బట్ టేస్ట్ అయితే చాలా బాగుంది. నా చిట్టి తల్లి కూడా చాలా చక్కగా తింటుంది.
ఉంది?
రెస్టారెంట్స్ కి ఎక్కువగానే వెళ్తాము, కానీ నా పిల్లలు ఇద్దరు కూడా ఏ రెస్టారెంట్ లో కూడా అంత ఇష్టంగా ఫుడ్ అయితే ఎప్పుడు తినరు. కానీ ఈ రెస్టారెంట్ లో అయితే చాలా ఇష్టంగా తింటున్నారు. ఎంతైనా మన విజయవాడ ఫుడ్ కదా, ఆ మాత్రం ఉంటుంది.
పిల్లలు ఇంట్లో.
ఫుడ్ తినడానికి ఏడుస్తారు, కానీ ఇలాంటి ఫుడ్ అయితే బాగానే ఇష్టంగా తింటారు. ఇంకా మా పెద్ద పాప అయితే చీజ్ రోల్స్ కూడా ఇంకా ప్యాక్ చేయమంది. బిల్ అయితే మొత్తం వచ్చేసి 750 అయితే అయింది. టేస్ట్ కూడా చాలా బాగుంది. బిల్లుకి తగ్గట్టే టేస్ట్ కూడా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.